ఓం నారాయణ ఆదినారాయణ. గురు బంధువులందరికీ తలుపూరు అవధూత శ్రీ నారాయణదాసు స్వామివారి ఆహ్వానం. ఓం నారాయణ ఆదినారాయణ. నా ప్రియమైన భక్తులారా, స్వామివారి నలభై మూడవ ఆరాధనకు తరలిరండి. దేవాది దేవుడు, కలియుగ దైవం శ్రీమన్నారాయణుడు, నిరత అన్నదాత, నిత్యాగ్నిహోత్రుడు, మానవ సమాజ ఉద్ధరణకు లోక కళ్యాణం కోసం దివి నుంచి భువికి దిగివచ్చిన అవతార పురుషుడు, నా ప్రియమైన గురువర్యులు, ప్రేమమూర్తి, దయాశీలి, మానవత్వం పరిమళించిన పరమాత్మ, పరంధామ శ్రీ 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 భగవాన్ వెంకయ్య స్వామి వారి నలభై మూడవ ఆరాధనా మహోత్సవాలకి నా ప్రియమైన రెండు తెలుగు రాష్ట్రాలలోని భక్తులు, తుమ్మల తలుపూరు గ్రామ ప్రజలు, నాగుల వెల్లటూరు ప్రజానీకం మరియు శ్రీ స్వామివారి భక్త బృందాలు పెద్ద సంఖ్యలో తలుపూరు శ్రీ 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 భగవాన్ వెంకయ్యస్వామి ఆశ్రమానికి తరలి రావాలని కోరుతున్నాను. ఈ నెల ఇరవై నాలుగవ తేదీ ఆదివారం నాడు తలుపూరు నా ఆశ్రమంలో ప్రతి ఏడాదిలాగే ఈ సంవత్సరం శ్రీ వెంకయ్యస్వామివారి ఆరాధనా వేడుకలు పెద్ద ఎత్తున జరుపుకోవాలని స్వామివారి సంకల్పం. ఇరవై నాలుగవ తేదీ ఉదయం ధుని పూజ, శ్రీ స్వామివారికి పాలాభిషేకం, పుష్పార్చన జరుగును. అనంతరం మధ్యాహ్నం పన్నెండు గంటలకు శ్రీ స్వామివారికి ఎంతో ప్రీతిపాత్రమైన అన్నప్రసాద వితరణ కార్యక్రమం ప్రారంభమగును. ఆకలై కొంగు పట్టేవారికి అన్నం పెట్టాలయ్యా అన్న స్వామి సూక్తిని మనం ఇక్కడ స్మరించుకుందాం. స్వామి సంకల్పంతో జరుగుతున్న ఈ కార్యక్రమంలో భక్తులు విరివిగా పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి శ్రీ స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుతున్నాను. ఓం నారాయణ ఆదినారాయణ. ఇట్లు మీ గురువు అవధూత శ్రీ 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 భగవాన్ నారాయణదాసు స్వామివారు, శ్రీ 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 భగవాన్ వెంకయ్య స్వామి ప్రియమైన శిష్యులు. ఈ మహత్తర కార్యక్రమాల వివరములకు సంప్రదించవలసిన ఫోన్ నంబర్ ఏడు ఎనిమిది తొమ్మిది మూడు సున్నా తొమ్మిది మూడు ఏడు సున్నా రెండు. కొమ్మి కార్తీక్, శ్రీ నారాయణదాసు స్వామివారి ఆశ్రమం. గమనిక: భక్తులు ఆశ్రమంలో నిత్యాన్న ప్రసాద వితరణకు కావలసిన రైస్ బ్యాగులను సమర్పించి స్వామి సేవలో తరించగలరని విన్నపం. ఓం నారాయణ ఆదినారాయణ.